దేశంలో దొంగలు పడ్డారు. అవును, మన దేశంలో దొంగలు పడి దేశాన్ని దోచుకుంటున్నారు. చైనా ఎందుకు అంత అభివృద్ధి చెందుతోంది, మన దేశం ఎందుకు ఇంత అవినీతిలో కూరుకుపోతోందో చూద్దాం. స్వాతంత్ర్యం వచ్చినప్పటినుంచి ఇప్పటివరకు దేశ అభివృద్ధి కోసం ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. కాని అవి కార్యరూపానికి మాత్రం రాలేదు. కారణం అవినీతి. మన దేశంలో అవినీతి ఎంతలా పేరుకుపోయింది అంటే డబ్బుంటే ఏమైనా చెయ్యొచ్చు, అంతే తేలికగా తప్పించుకోవచ్చు. ఉదాహరణకి టూజీ స్కామ్ ఇరవై రెండు వేల కోట్లు, బొగ్గు స్కామ్ ఒక లక్ష ఎనభై ఆరు వేల కోట్లు, ఆదర్శ్ సొసైటీ స్కామ్ ఎనిమిది వేల ఐదు వందల కోట్లు, కామన్వెల్త్ స్కామ్ ఎనభై వేల కోట్లు. ఇందులోనైతే చీపురుని ఐదు వేలు పెట్టుకొన్నారు. తరువాత లలిత్ మోడీ, నీరవ్ మోడీ, విజయ్ మాల్యా, ప్రస్తుతం టి సుబ్బరామిరెడ్డి ఎన్నో వేల కోట్లు దోచుకున్నారు. వీళ్లే కాక వ్యాపారాల పేరుతో బ్యాంకులకి డబ్బులెగ్గొట్టినోళ్లు ఎంతోమంది. వీళ్లలో మన కావూరి సాంబశివరావు వెయ్యి కోట్లు, లగడపాటి రాజగోపాల్ ముప్పై నాలుగు వేల కోట్లు, సుజనా చౌదరి, రాయపాటి పదిహేను వందల కోట్లు, ఎక్స్ఎంపీ వెంకట్రామిరెడ్డి నాలుగు వేల కోట్లు. మరి లిక్కర్ స్కామ్లో కవిత, మిథున్ రెడ్డి, కేజ్రీవాల్, ఫార్ములా వన్ రేస్, గొర్రెల పంపిణీ స్కామ్, కాళేశ్వరంలో ఒక్క ఇంజనీర్ దగ్గరే వెయ్యి కోట్లు బయటపడ్డాయి. మరీ ముఖ్యంగా వైఎస్ జగన్ నలభై రెండు వేల కోట్లు. ఇంకా అంబానీ అదానీకి ఎన్ని వేల కోట్లు రుణమాఫీ చేశారో దేవుడికే తెలియాలి. ఈ విధంగా అవినీతి చేస్తుంటే మనదేశం ఇంకెక్కడ అభివృద్ధి చెందుతుంది? ఒకవైపు చైనా నిరంతృత్వ పాలనలో ఉండటం వల్ల స్థిరమైన అభివృద్ధిని సాధిస్తుంది.